Hi guys, welcome back to our channel. So ఈ రోజు వ్లాగ్ ముచ్చట ఏంటంటే మా ఎఫ్ఎం వర్క్ యూనియన్ తరపున మేమైతే అంతగిరి పోషమ్మ కాడికి వచ్చినాము. సో ఇక మనోళ్ళు అయితే ఆడపిల్లని తీసుకొచ్చారు. హాయ్ అన్న, బాగున్నారా?
అమ్మా.
ఇగో చూసారు కదా, ఇక మనోళ్ళు అయితే ఇప్పుడు
హాయ్ హాయ్ అందరికీ నమస్తే, బాగున్నారా?
బాగున్నారు. ఇగో ఆ ఆడపిల్లని చూపి ఇప్పుడైతే దాన్ని ఇక బలిస్తున్నాం అమ్మవారికి అయితే.
జరుగు మొత్తం అడ్డం.
బలి మొక్కు
సో ఇంకా మనోళ్ళు అయితే వస్తున్నారు, మొక్కు తీర్చుకుంటున్నాం యూనియన్ తరపు నుంచి అయితే. సో చలో చూద్దాం పదండి బ్లాగ్ ఎట్లుంటుందో, ఫుల్ ఎంజాయ్ చేయండి. Bye bye.
ఇప్పుడైతే వ్లాగ్ తీస్తుంది, ఎందుకు మాకు సోదని అనుకోకుండా మొత్తం చూడుర్రి, ఓకేనా? బాయ్.
బాగుంటది, బాగుంటది, కానీ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చూడు. skip కొట్టద్దు, Skip కొట్టద్దు.
Yes, don't miss it guys.
దాని భూతనం ఏంది
అది తెలుస్తుంది వరదామే వస్తుంది దానికి.
ఇది మొత్తమే లేదా?
ఏమైంది? ఇచ్చింది ఏం మరి ఎవరు ఇచ్చిన గొర్రెలు పోతుంది దాని
వస్తుంది, వచ్చాక వాళ్ళు మరి.
కావాలి మంచిగా.
టెంట్ కావాలి మాకు.
అంత పెద్ద మేకపోతే తెచ్చిన, గొర్రె తెచ్చిన ఎక్కువ ఒక చూస్తుంది అది. ఓకే
అన్నా
ఏ ఉండు కానీ మొక్కు నువ్వు కూడా.
ఓకే, నేను ఎదుగుతాను.
చెప్పు, నువ్వు ఏమని చెప్పు, ఇస్తుంది. అల్లలు వద్దు అని ఇయ్యాను, అల్లలు వద్దు అని ఇయ్యాను.
సోబత్ వచ్చింది.
చూడకు.
ఇవి ఆన్నే వేస్తే అయిపోవు కదా.
వేద్దాం, ఏం కాదు వేద్దాం. నువ్వు కొట్టేసి కొబ్బరికాయ కొట్టేసి చిన్న.
సంతోషం అవుతుంది కదా. ఇక హనుమాన్ వాళ్ళు వాళ్ళు సంతోషంతో వాళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇవ్వాలి. ఎటున్నా ఇయ్యి, అంత నీదేనే.
మొత్తానికి అయితే జడితిచ్చింది కొబ్బరికాయ కొట్టుడు.
ఒక ఇరవై ఐదు ఇరవై ముప్పై అయిపో అన్న కుర్చీ.
సుప్రియ కొబ్బరికాయ కొట్టుడుతో వేసింది. చలో ఏమో
పోయిగా.
హాయ్ గైస్, సో ఇప్పుడైతే ఇక మేకపిల్ల జడతనైతే ఇచ్చింది. మనోళ్ళైతే ఇక ట్రీ బేక్ లో ఉన్నారు మంచిగా. ప్రసాద్ అన్న బజ్జి మిర్చీలు తింటాండు.
ప్రసాదం మంచి బజ్జీలు
ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా?
బాగున్నాయి.
బాగున్నాయా? స్పాన్సర్ ఎవరు?
స్పాన్సరు మా భరోసా, నా ప్రొడ్యూసర్ ఎటు ఎప్పుడే ఎటు అయిపోయాడు.
నేను ఇచ్చిన యాభై వీటి, కానీ అవి భరతన్ ఇచ్చినాయి.
ఇచ్చేసినావా?
సుప్రియ కొబ్బరికాయ కొట్టంగానే జరిపించింది.
మొత్తానికైతే ఫ్రెండ్స్ గొర్రెపిల్ల జరుగుతలేదు. లాస్ట్కు మా సుప్రియ పోయి కొబ్బరికాయ కొట్టింది, వెంటనే ఇచ్చింది. నిజం జోక్ కాదు. ఇప్పుడు వీడియోలో ఉంటుంది చూడండి మీరు. ఓకే
సో గైస్ ఇక మేకపిల్ల జడత పని అయిపోయింది, కటింగ్కి పంపించారు. మేమైతే కొంచెం టిఫిన్ తిందామని అనుకున్నాం, బట్ ఇక్కడ టిఫిన్స్ ఏం లేవు, ఓన్లీ టీస్ అండ్ మిర్చి ఉంది. సో అది తీసుకున్నాం. అండ్ నా బ్యాగ్ కొంచెం జిప్ ప్రాబ్లం అయితే కొత్త బ్యాగ్ కూడా తీసేసుకున్నాం, మా ప్రొడ్యూసర్ ఇప్పించిండు. సో ఈ హ్యాండ్ బ్యాగ్ అన్బాక్సింగ్ నేను కవర్లో పెట్టి, ఈ కవర్లు ఎందుకు పెడతారు ఒకసారి కామెంట్ చేయరు గైస్, నాకు కూడా అర్థం కాదు.
అదే
మస్తు మస్తు దాంట్లో చూసిన బ్యాగులల్లో బాగా పెడతారు కదా. అది ఇప్పుడు నా బ్యాగ్లో ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తా.
ఏడబడితే ఆడవాళ్ళు
ఇది ఉండాలి గైస్, ఆధార్ కార్డ్ ఇటు పోయిన మ్యాండేటరీ, చిన్న అద్దము విత్ పౌడరు, మేకప్ పౌడరు, ఇక లిప్స్టిక్, ఇది ఒక లిప్ లైనరు, ఇది కూడా లిప్స్టికే, ఒక క్లిప్పు, అంటే కమ్మలు కావాల్సినవి,
తప్పిపోతామని. నీళ్ళు లేవానా? ఇవన్నీ షిఫ్ట్ చేస్తా.
అప్పుడప్పుడు రిఫ్రెష్మెంట్ కోసం రిఫ్రెష్మెంట్, ఈ క్లిప్పులు, ఇక ఎంత ఏముంటుంది, ఇవే చిల్లర సామాన్లు. హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేసేది మెయిన్ మేకప్ సామాన్ గురించి అంతే. సో ఇప్పుడు ఇక ఇవైతే అయిపోయినాయి అంతే. వల్ల జరసేపు అయితే ఇక మా వాళ్ళు అందరు వస్తారు, అప్పుడు మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేస్తా. Stay tune, bye.
అదే కొట్టాలి.
So guys ఇప్పుడు దర్శనం అయిపోయింది, ఇంకా ఏడపిల్ల జడత కూడా అయిపోయింది. మన వాళ్ళు దాన్ని కటింగ్ ఇచ్చేసినారు. మేమైతే ఇక్కడ మిర్చి అయితే తినేసినాం.
అన్న ఒకరు చూడ బండి ఆగిందన్నాడా?
ఇక ఇప్పుడు వెళ్ళి అయితే మేము మేము ఎక్కడైతే స్టే చేస్తామో ఆ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. చలో గాయస్, హాయ్ బాలు.
మొత్తం ఈ ప్లేస్ అంతా జడత పడితే మొత్తం నేనే పట్టినట్టు అయింది, నేను జడితిచ్చినట్టు అయింది.
ఇప్పుడు ఆడ ఏమైనా కొట్టుడా?
సో గైస్ ఇగో ఇదే అన్నమాట ఇప్పుడు మేము ఇక్కడ వచ్చిన ప్లేస్. ఇంకా మన వాళ్ళు అందరైతే వస్తుర్రు ఆన్ the way. So
గిన్నెలు మన దవనమల్ల పట్టుకొచ్చుకోవాలి.
సామాన్ అంతా తీస్తున్నారు డిక్కీలోంచి. సొరకాయ అంటే సాంబార్ పెడతారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది ప్రసాదన్నకి అంటే మటన్ తినడు కదా అందుకని.
అయ్యో ఇస్తాను నీకు ఇవన్నీ.
అదే ఇవే చేస్తున్నాం.
డ్రెస్సులు ఎవరికి?
డ్రెస్
ఓహో, వీళ్ళు ఎక్స్ట్రా తెచ్చుకున్నారా? ఇదైతే ప్లేస్ అన్నమాట. ఇంకా అటు సైడ్ కూడా చాలా మంది కుక్ చేసుకుంటున్నారు, వచ్చినారు. టెంపుల్ దగ్గర దర్శనాలు చేసుకొని ఈ ఇట్లా ఈ మాడితోట దగ్గరకు వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇగో మనోళ్ళు తెచ్చిన సామాన్లు, గంజులు. ఇప్పుడు కుకింగ్ మనోళ్ళేనా? వాళ్ళు రారా షెఫ్లు ఎవరు?
దా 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 అక్కడ కూర తీయవా బాలు?
అయ్యో
పెట్టుకొని
మామా షెఫ్. సో ఇప్పుడైతే మేము కర్రీ తీసుకురావడానికా ఏంటిది మటన్ తీసుకురావడానికి పోతున్నాం.
బాలు పోయిన పోయిన ఇది ఉప్మా.
గైస్ ఇక ఇప్పుడైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తుర్రు ఉప్మా, చూద్దాం పదండి. ఏం ప్రిపేర్ చేసిర్రు?
ఇప్పుడే ఉప్మా రెడీ అవుతుంది. మన వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళకి టిఫిన్ అందిద్దామని చెప్పి మేము కష్టపడి ఉప్మా తయారు చేస్తున్నాం.
ఓ వంట చేసి కాదైతే, అంటే కష్టపడి అంటారు కదా.
వంట ఇంకేడా
గైస్ ఇగో ఉప్మా ప్రిపేర్ చేసి
ఇది మంట కింద
వంట. ఇది గంజు, గంజు మీద మూత. ఉప్మాకు ఏసరు వేసిర్రు. వావ్, స్మెల్ అయితే అదుర్సు, లుక్ కూడా బాగుంది. ప్రిపేర్డ్ బై రుస్తుం గారు, బాలు గారు,
నేను కాదు, బాలు బాలు
వాళ్ళు ముదిరాజు గారు.
బాలు ముదిరాజ్ గారు, సారీ బాలు ముదిరాజ్ లక్కీ గారు. ఉప్మా చాలా అద్భుతంగా సువాసన వెదజల్లుతుంది.
తిన్నాక తిట్టకూడదు.
అంతేనా?
ఆయన కొబ్బరికాయ కొట్టేస్తాను విన్నానే
చూడండి ఎంత ఫాస్ట్గా కటింగ్ చేస్తుండో.
నేను. ప్రసాద్ చెప్పిన ఈ తెలుగులో తీసుకోమని.
పోతా అంటే వద్దురా, వద్దన్నాడు.
అన్ని రాంగ్ మాట్లాడుతాను.
ఓ ప్రసాద్ అన్న
గొర్రె గంట రెండు గంటల సేపు అన్న నన్ను వద్దన్నాడు, కొబ్బరికాయ కొడతా వద్దన్నాడు అని అంటే అనుకున్నా పోయిండు.
అదే లేదు, అది అయ్యేదేముంది. ఉల్లిగడ్డలు వేసుకో,
గైస్ లేడీస్ మా వాళ్ళు ఇంకా రాలేరు. ఇగో మా బాయ్స్ అయితే కటింగ్ చేస్తున్నారు. రమేష్ ఎట్లా అనిపిస్తుంది?
ఇగో ఇల్లు వేసుకో, ఉల్లిగడ్డ ఇల్లు వేసుకొని పొట్టు.
బాగుంది. ఎందుకంటే ఇక వాళ్ళకు శ్రమ కల్పించొద్దని చెప్పి మేమే కష్టపడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు పాపం ఎప్పటికీ ఇంట్లో అదొకటి ఇదొకటి జగబెడతారు ఉంటారు కదా, బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు పని చెప్పాలని చెప్పి మేమే ఇక.
అబ్బాబ్బా
ఉప్మా ఉప్మా వాళ్ళు పాపం అలసిపోయి వస్తారు. అలసిపోయి వచ్చినందుకు ఆకలి ఆకలి అంటారు. అందుకనే ఇక్కడ రెడీ చేస్తున్నాము.
అందుకే మేము కూడా కలిసిపోయి వంట చేస్తాను.
ఏ రైమింగ్.
యావ్వు నువ్వు మంచిగా పెట్టలేవేమే. అబ్బా ఏమన్నా పెట్టినవా కథకున్న వారెత్తు.
పేరు మంచిగా.
అబ్బా వా వా వా
అయ్యో ఇప్పుడు వచ్చి పోయి కాడ వచ్చి మేము మేము మేమే గుర్తున్నారు మనము ఇక చూసావా కట్టుంటుంది.
కంపల్సరీ ఎవరిదైనా గట్టినే ఉంటుంది అది. సిస్టమ్ ఎవరిదైనా గట్టినే ఉంటుంది. అది కాదా, అది కాదు. బండ ఒకరిది, టికెట్ ఒకరు, పూజ చేసే వాళ్ళు ఒకరు, అందరికీ కొబ్బరి. అది లాస్ట్ కాడ నెంబర్ ప్లేట్ వాళ్ళు ఉంటుంది, ఏదో పేరు ఉంటుంది. కానీ ఏది పెట్టినా ఇప్పుడు
నిన్న కూడా చేసిన.
సో రమేష్ బాలు గారు, మీరు ఇలా ఏమేమి ప్రిపేర్ చేస్తారు? రెసిపీస్ చెప్పండి, కర్రీస్ చెప్పండి. ఏం
ప్రొద్దున టిఫిన్ ఉప్మా.
సారీ, మీరు తప్పు మాట్లాడుతున్నారు. ఇది ప్రొద్దున కాదు, ఇంకో గంట అయితే మధ్యాహ్నం అవుతుంది.
మనం ఎప్పుడైతే టిఫిన్ చేస్తామో అది ప్రొద్దున అని భావించుకొని టిఫిన్ చేయాలి.
అంటే మీరు లంచ్ ఎట్లాగో లేట్గా పెడతామని టిఫిన్ కూడా లేట్ చేస్తున్నారు. చూస్తారు కదా గైస్, ఇగో ఇదన్నమాట లొకేషన్ అయితే. ఓ, అక్కడ వేరే వాళ్ళు కూడా ఇంకా కుకింగ్ చేసుకుంటారు, దావత్కి వచ్చారు. హాయ్ గైస్, క్లిప్ క్లిప్ చెప్పాలా? ఇక చూస్తారు కదా, ఉల్లా మస్తు సేపు అవుతుంది. ఉల్లిగడ్డలు అంతా మేమే కోసినాం. ఇంకా మన వాళ్ళు ఆన్ the వేరంట వస్తున్నారు, దర్శనం చేసుకొని వస్తారు. నేను కొంచెం నాంతు హెల్ప్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నా చాలాసేపటి నుంచి. కొంచెం ఎయిర్ కూడా కట్ అయింది ఇందాక. సో
అదేం లేదు ఫ్రెండ్స్, అట్లా వ్లాగ్ లా కనబడాలని చెప్పి ఉట్టిగా ఉల్లిగడ్డలు నాలుగు కడిగేస్తుంది అంతే.
గైస్ ప్రామిస్,
నాలుగు కట్ చేసినా నలభై కట్ చేసినా మొత్తం అయితే కట్ చేస్తుంది కదా.
కాదు రమేష్, నీ మీద ఒట్టేసి చెప్పు, నేను కట్ చేయలే.
పాపం కడిగేసింది.
కొట్టేసి చెబుతున్నా.
కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర కొత్తిమీర కొత్తిమీర.
లేకపోతే చేసి అంతే చుట్టుకుంటా, లేకపోతే లేకపోతే కడిగి ఆ తోకలు కడిగి అట్లే.
నాకంతే మొత్తం అది కింద కట్ చేసి అయిపోతుంది పని అయిపోతుంది.
మెడలేరు.
Okay okay okay.
అత్తరు అత్తరు వీళ్ళు ఏంది గట్టు.
కట్టేకిరు వాళ్ళు.
అయ్యో అసలు కట్టబోతారుగా. బాల నరే బాల ఎవరు గుర్తొస్తున్నారు? అరే మరి మనేనా?
ఈ గవి చూస్తా అన్నం చూస్తా ఫస్ట్.
ముఖ్యం మాకు ఫస్ట్. ఏనా మాస్టర్ నువ్వేనా?
ఆ, ఇప్పుడు స్టార్ట్ చేసుకో, దగ్గరకు దగ్గరకు.
చేసిన. దగ్గరికి ఎందుకు చూస్తాను ఇక. వాళ్ళే వస్తారు ఇటు.
నాకు ప్లేట్ ఇచ్చి.
ఏం రుస్తుం?
మేము వచ్చి ఎంత వర్క్ చేసినాం తెలుసా?
వా, వా, వా. మొన్న అయితే నేను మొన్న మన కింద కామెడీ కూడా అందరూ బాధపడతారు అనుకున్నా. నువ్వు చేసినా నా వినట్టే ఉంటుంది. మొన్న ఏది మన మల్లికార్జున
అన్న అక్కడికి తీస్తాను.
ఆ, ఓడి చూపిస్తాను, అందరికంటే అర్థం చేసుకోవాలి నువ్వు.
వా.
The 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 నేనే రత్నాకర్ను. అయ్యో, నేనే రవి కాదు.
ఒకసారి ఇది చూడు గైస్, చూస్తారు కదా, బ్రెడ్ తెచ్చిర్రు. ఇక మనోళ్ళంతా ఉప్మా తింటుర్రు. ఇది అద్దే కటింగ్ అద్దే.
ఎనిమిది ఐదు వందలే కొత్తగా మిషన్.
హాయ్ చెప్పండి. ఆ, లేదు, బాగుందా ఉప్మా?
ఇద్దరు ముగ్గురు రాలే.
టైం కష్టపడి ఉంటారు, ఎక్కువ వాళ్ళు ఉంటారు కదా.
హాయ్.
హాయ్, హలో, నమస్తే.
బాగుందా ఉప్మా?
బాగా అంటే బాగా ఏం లేదు, కొంచెం ఉంది కానీ ఓకే, అడ్జస్ట్ అయిపోతుంది.
మా పని చేసిండు. హాయ్ హాయ్
బిల్డింగ్ కాకుండా ఆ పక్కన బిల్డింగ్.
హాయ్. ఇలా ఉప్మా అదిరిందా?
ఉప్మా అదిరింది.
చట్నీ అయితే బాగుండా? సరే, నెక్స్ట్ ఇట్లా. హాయ్, తినవా నువ్వు? పాపనా? హాయ్, ఏం పేరు?
అనుశ్రీ.
అనుశ్రీ, okay. Hi sir. Hi రా.
అయితే యాక్చువల్గా ఉప్మా వేసేది కానీ తొక్కేయాలి ఇలా.
ఓకే.
తొక్కేది తొక్కేయవాలి.
అంటే మా ఈ మాడి చెట్లు ఉన్నాయి కానీ కాయలు కాయలేవు, అందుకే తొక్కు పెట్టలే.
అంటే సంవత్సరం పడుతుంది, ఎండాకాలం దాకా ఆగాలి.
ఈ తొక్కుకే
కొంచెం దూరం అంటే చందమ్మ
కొంచెం ఎర్రగా నూరు తొక్కు.
ఎట్లుంది ఉప్మా? ఎట్లుంది?
పొగలు రావాలి తిన్న తర్వాత.
ఎట్లుంది? బాగుంది ఉప్మా? బాగుందా?
ఉప్మా బాగుంది కానీ ఉప్పు వేయలే.
ఉప్మా
ఉప్మాలు.
అయితే మా రుచికి ఏం చెప్పిందంటే ఇంకొక పది కాలు పచ్చిమిరపకాయలు, ఒక పది కాలు ఎండుమిరపకాయలు, కొద్దిగా అంచుకు తొక్కు అయితే
మిరపకాయలు నాకుంటది తిందాం అనుకున్నాం కానీ
ఇంకో పావు కిలో పల్లీలు పడేది ఉంది.
ఎట్లుంది అవ్వ?
అసలు ఇలా పల్లిత్తు లేదు.
ఎడిట్లో తీసేయాలి.
లేదు సార్, ఒరిజినల్గా మేము పెట్టేస్తాం అట్లనే.
Hi friend.
Hi friends, upma ఎట్లుంది?
చప్పగా ఉంది కొద్దిగా.
ఏం కావాలి?
పల్లిత్తు.
పల్లిత్తా?
పల్లిత్తు పల్లిత్తు.
ప్లేట్లు ఉంది, తీసుకొని రావన్నా?
ఇలా ఒక్క పల్లిత్తు కూడా లేదు. ఎవ్వరికి రాలే పల్లిత్తు.
ఏడ
ఇప్పుడు ఇప్పుడు పోయి పల్లెత్తులు తీసుకొని వస్తా. ఆ, వచ్చిందంట ఒక్కటి. ఏది చూపించు.
నాకు ఐదారు వచ్చినాయి.
చూడు రితు, వచ్చింది.
ఒక్కటే గింత తింటే గింత తింటే గిల్ల ఒక్కటి.
హాయ్.
హాయ్.
ఎట్లుంది ఉప్మా?
ఉప్మా వేడిగా ఉంది.
ఇంకా నయ్యమ్మో ప్లేట్లు ఉందంటాం అనుకున్నా.
ఇత్తులే లేవు.
ఎందుకు పల్లెత్తులు రాలేవా?
ఇత్తు రాలే.
అరే అక్కడ వాళ్ళకి కూడా రాలేవంట.
ఏ ఇత్తులు మీకు వచ్చినాయి వాళ్ళ.
అవి రాలేవు కానీ ఇంకోటి వేరే వచ్చినాయి అంటారు ఇప్పుడు వాళ్ళు.
ఇలా చట్నీ చట్నీ లేదు.
చట్నీ కావాలా? ఏ హాయ్ బ్రో, ఎట్లుంది ఉప్మా?
ఇది అసలు వండర్ఫుల్. ఇది మన దేశంలో ఎక్కడ దొరకదు.
ఎందుకంటే మన దగ్గర ప్రిపేర్ చేసినాం కాబట్టి.
ఇది ఎవరు మన ప్రసాద్ అన్న నంగునూరి, ఈ క్రెడిట్ గోస్ టు నంగునూరి అన్న అండ్ ప్రసాద్ మన అమ్మతోడు
సార్, ఒక ఒక ప్లేట్ కొత్తగా పెట్టి.
ఎట్లుంది ఉప్మా?
సూపర్ ఉంది.
బాగుంది.
బాగుందా?
బాలుకు బాలుకు డ్యాన్స్ చెప్పాలి.
అంటే ఎందుకంటే ఆనియన్స్ నేను కట్ చేసిన, అందుకే ఇంత టేస్ట్ వచ్చింది దానికి.
ఈ చెల్లె, మా చెల్లె వీడియో తీస్తాను కాబట్టి ఇంకా సూపర్ ఉన్నది.
అబ్బో.
అయిపోయింది, మళ్ళీ తింటా.
వేసుకో భూపతి. ఉప్మా తిన్నావా నువ్వు? ఉప్మా
నువ్వు
లే, నేను కటింగ్ చేసిన కదా. ఉప్మా తిన్నావా?
లంచ్ చేసేటప్పుడు ఉప్మా పెడతారు మీరు.
కొత్త ఐఫోన్ కొన్న అద్దం కొట్టింది.
కాదు ఎందుకు?
హాయ్ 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 మేము కరీంనగర్ నుండి సిద్దిపేటకు ఈవెంట్కి వచ్చినాము. వాళ్ళ ఊరికి వచ్చినాము, వాళ్ళ ఊరి దగ్గరికి.
అయ్యో, మా చెప్పలే.
ఆ?
మా చెప్పలే మరి.
మీకు చెప్పాలంటే వచ్చినామా?
నేను రెండో ప్లేట్.
వా, అంటే అంత- అంత బాగుంది.
మా చెల్లె మా చెల్లె మా చెల్లె చేతి వాటం మస్తు ఉన్నది.
Thank you so much.
ఏ, ఓ నాకు ఉంది.
అట్లా అనద్దు, అట్లా అనద్దు, వీడియోలో చెప్పద్దు అట్లా. అక్క, ఎట్లుంది ఉప్మా? ఉప్మా ఉప్మా బాగుందా? చప్ప ఉందా? అట్లా చెప్పొద్దు, వీడియోలో మంచిగా ఉందని చెప్పాలి.
నాకైతే
అక్క. ఏ, ఎట్లుంది ఉప్మా అక్క?
తప్పగా ఉప్పు తక్కువ, కారం.
నీకు పల్లెత్తులు వచ్చినాయా?
పల్లెత్తులు వచ్చినాయి.
ఒకటి రెండు ఇత్తులే వచ్చినాయా? సరే.